పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పుట్టినరోజు జనవరి 8ని పురస్కరించుకొని డిసెంబరు 26 నుండి జనవరి 7 వరకు నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలను కూటమి నాయకులు నిర్వహించనున్నారు. క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా జరిగే ఈ క్రీడలు జీలుగుమిల్లి కాలేజీ మైదానంలో మరియు బరింకలపాడు కాలేజీ మైదానంలో జరగనున్నాయి. క్రికెట్, వాలీబాల్, షటిల్, విలువిద్య, ముగ్గుల పోటీలు నిర్వహించబడునని, గెలుపొందిన విజేతలకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్చే బహుమతులు ప్రదానం జరుగుతున్నట్లు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. జనవరి 8వ తారీఖున నా పుట్టినరోజు వేడుకలులో భాగంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి చెడు వ్యసనాలకి బానిస కాకుండా మంచి మార్గంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండటానికి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇవి డిసెంబర్ 26వ తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు వరకు క్రికెట్, వాలీబాల్, షటిల్, ముగ్గుల పోటీలు, అలాగే ఆర్చరీ, ఈ 4 పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా పాల్గొని దీనికి మంచి బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. 7 మండలాలకు సంబంధించి బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, కొయ్యలగూడెం, టీ నరసాపురం, కుకునూరు, వేలేరుపాడు 7 మండలాలకు సంబంధించి ఎవరైతే ఉత్సాహంగా ఉన్నటువంటి యువత ఉన్నారో వారందరూ కూడా ఈ ఆటల పోటీల్లో పాల్గొని మంచి బహుమతులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా పుట్టినరోజుకు సంబంధించి జనవరి 8వ తారీఖున అనేక బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేయటం, ఉచితంగా మెడిసిన్స్ ఏర్పాటు చేయడం, అలాగే పేదలకి హాస్పిటల్కి పేదల్లో హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారికి అనేక సేవా కార్యక్రమాలు చేయటం, అలాగే అన్నదానానికి సంబంధించి ఆ రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమాలకి భోజనాల ఏర్పాట్లు, అలాగే సేవా కార్యక్రమాలు చేయడానికి మా జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ఆ రోజు భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు పాల్గొని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.